Friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు అనగా మనకు పాత రేషన్ కార్డులు అనగా మనకు జగనన్న ప్రభుత్వంలో ఏదైతే రేషన్ కార్డులు ఇచ్చారో సో ఆ రేషన్ కార్డులు అనేది ఇక పని చేయవండి. ఇక మనకు కొత్త రకమైనటువంటి రేషన్ కార్డులు అయితే వచ్చేసాయి. సో మనకు కొత్త రకమైనటువంటి రేషన్ కార్డులు అయితే ఇస్తున్నారు. అయితే ఈ రేషన్ కార్డు ఎలా ఉంది ఏంటనేది మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చూపిస్తాను. అలాగే రేషన్ కార్డు కూడా ఎలా ఏ సైజులో ఉందో కూడా మీకు లైవ్లో చూపిస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వారు వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇక వివరాలని తెలుసుకుందాము. ఇక్కడ మనకు నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్లో ఏమేమి డీటెయిల్స్ ఇచ్చారో మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో ఇకపై ఇలాంటి రేషన్ కార్డులు అయితే ఇవ్వబోతున్నారండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్రంలోని ప్రజలకు మరింత ఆధునిక సురక్షితమైనటువంటి రేషన్ కార్డులను అయితే అందించేందుకు ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. వచ్చే మే నెల నుండి ఏటీఎం కార్డు సైజులో మనకు రేషన్ కార్డులు అయితే ఇవ్వబోతున్నట్టుగా మనకు ప్రభుత్వం అయితే జారీ చేశారు. ప్రస్తుతం మనకు రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు క్రమబద్ధీకరణ కోసం ఈకేవైసీ అనేది ప్రక్రియను చేపట్టారు. ఏప్రిల్ 31వ తేదీ వరకు ఈ ఈకేవైసీ ప్రక్రియ అనేది మీరు చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం లాస్ట్ డేట్ అయితే పెట్టారు. సో ఎవరన్నా చేసుకుని వారు ఉంటే కనుక రేషన్ కార్డులు ఉన్నవారు సో తప్పనిసరిగా ఈకేవైసీ అయితే చేసుకోండి. అలాగే మనకు ఈ కొత్త కార్డులు ప్రత్యేకతలు చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు ఉన్నటువంటి కుటుంబ రేషన్ కార్డు సైజు తగ్గించి ఏటీఎం కార్డు సైజు, మన యొక్క ఏటీఎం కార్డు ఏ విధంగా ఉంటుందో సో ఆ విధంగా అయితే మనకు ration card అయితే ఉంటుంది. సో దీని కారణంగా మనకి ఏంటంటే దాంట్లో మనకు స్కానర్ కూడా ఉంటుంది. సో URL code, QR code కూడా అయితే ఉంటుంది. సో దీని ద్వారా స్కాన్ చేసి కూడా మీకు అయితే రేషన్ పంపిణీ అనేది చేస్తారండి. అయితే ఈ కొత్త కార్డులో ఆధునిక భద్రతా ఫీచర్లు కూడా అయితే ప్రవేశపెట్టారండి. సో దీంట్లో మనకు QR code ఉంటుంది. అలాగే సురక్షితమైనటువంటి డిజైన్ అయితే ఉంటుంది. కుటుంబ సభ్యులు జోడింపు తొలగింపు మొత్తం అయితే ఉంటాయి. సో మనకు కొత్త కార్డు జారీ సమయంలో మనకు కుటుంబ సభ్యులను చేర్చే తొలగించే అలాగే మనకు స్ప్లిట్టింగ్ ఆప్షన్ కూడా అయితే మనకు ఇవ్వబోతున్నారండి. సో రాష్ట్ర వ్యాప్తంగా మనకు 4.26 లక్షల రేషన్ కార్డులు అయితే ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. సో ప్రజలకు మరింత లబ్ధి అనేది చేకూరుతుంది ఈ రేషన్ కార్డుల ద్వారా అని చెప్పేసి కూడా అయితే మనకు ప్రభుత్వం అయితే చెబుతున్నారండి. సో ఆ లబ్ధి ఏంటంటే మనకు ఈ కొత్త రేషన్ కార్డుల ద్వారా ఏంటంటే ప్రజలకు మరింత సౌకర్యము కలుగుతుందని చెప్పేసి మనకు ప్రభుత్వం అయితే చెబుతుంది. సో స్మార్ట్ కార్డులు ఫార్మెట్లో ఉండడంతో పాటుగా రేషన్ సరఫరా ఏదైతే ఉందో సో వ్యవస్థను మరింత పారదర్శకంగా మార్చే లక్ష్యంలో ప్రభుత్వం ఈ కొత్త నిర్ణయం అయితే తీసుకుంది. రాష్ట్రంలోని ప్రజలు ఈ కొత్త రేషన్ కార్డుల ప్రయోజనాలను సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి కూడా అయితే ఇక్కడ చెబుతున్నారు. సో మనకేంటంటే ఇది ఏటీఎం టైప్లో ఉంటుందండి. సో దీనికి సంబంధించి ఫొటోస్ కూడా నేను ఇక్కడ మీకు పిన్ చేస్తున్నాను చూడండి. సో ఈ విధంగా అయితే మనకు రేషన్ కార్డు అయితే ఉంటుంది. సో ఈ రేషన్ కార్డు ఏంటంటే మనకు ఏటీఎం సైజు ద్వారా మనకు ఏటీఎం సైజు ఏ విధంగా ఉంటుంది ఏటీఎం కార్డు, సో ఆ ఏటీఎం కార్డు సైజే ఉంటుంది. బట్ ఏంటంటే QR code ఉంటుంది. QR code scan చేసి కూడా మీకు రేషన్ అనేది ఇస్తారు. అలాగే మనకి ఏంటంటే ఈ రేషన్ కార్డులు అనేది మనకు మే 1వ తేదీన అయితే ఇస్తున్నట్టుగా కూడా అయితే ప్రభుత్వం అయితే చెబుతున్నారు. ఇక మనకు జగన్ గారి ప్రభుత్వంలో ఏదైతే మనకు రేషన్ కార్డులు ఇచ్చారో సో ఆ రేషన్ కార్డులు అనేది పూర్తిగా రద్దు చేసేస్తున్నారండి. ఇక మనకు ఈ కొత్త రేషన్ కార్డులు అనేది మనకు చలామణి అయితే అవుతాయి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.